నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో అధికార మార్పిడితో రాజకీయ పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. గత 5 ఏళ్లుగా అధికారంలో ఉన్న వైసీపీ ఘోరంగా ఓడిపోయి కేవలం 11 సీట్లకే పరిమితమైంది. దీంతో గతంలో tdp నేతలపై జగన్ సర్కారు చేసిన దాష్టికాలకు ప్రతీకారం తీర్చుకోవాలనే పట్టుదల పార్టీ నేతల్లో ఉంది. అయితే ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన పార్టీ అధినేత నారా chandrababu naidu మాత్రం వ్యక్తిగతంగా కాకుండా పార్టీ పరంగా జరిగిన అన్యాయాలపైనే స్పందించాలనే ఆలోచనతో ఉన్నారు. అదే విషయాన్ని పార్టీ నేతలకు స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలోనే గత వైసీపీ అధికారంలో tdp కేంద్ర కార్యాలయంపై దాడి చేసిన కేసును రీఓపెన్ చేశారు. గతంలో పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసినప్పటికీ ఎటువంటి చర్యలు తీసుకోకపోవడంతో ఇప్పుడు ఆ కేసును రీఓపెన్ చేశారు. ఈ కేసులో లేళ్ల అప్పిరెడ్డితో పాటు దేవినేని అవినాష్, మాజీ ఎంపీ నందిగం సురేష్లను అరెస్టు చేసేందుకు రంగం సిద్ధమవుతున్నట్టు తెలుస్తోంది. ఏ క్షణంలోనైనా వారిని అరెస్టు చేసే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. వారి నేతృత్వంలోనే దాడి జరిగినట్లుగా పోలీసులు ఆధారాలు సేకరించారు. ఆ వైసీపీ నాయకులు తమ ముఖ్య అనుచరుల్ని నేరుగా tdp ఆఫీసుకు రాళ్లు కర్రలతో పంపించారు. అందుకు సంబంధించిన అన్ని దృశ్యాలు నమోదయ్యాయి. ఆ రోజున గుంటూరు వైపు నుంచి, విజయవాడ వైపు నుంచి, మంగళగిరి నుంచి వచ్చిన దుండగులను గుర్తించారు. దాడి చేయడానికి వారు వచ్చిన వాహనాలు, వారు ఎవరి వద్ద నుంచి ఆదేశాలు తీసుకున్నారో మొత్తం కాల్ లిస్టులు, టోల్గేట్ వద్ద రికార్డులు తీసుకొని పోలీసులు ఓ అంచనాకు వచ్చారు. tdp కార్యాలయంపై దాడికి పక్కా స్కెచ్ వేశారని పోలీసు విచారణలో తేలినట్టు తెలుస్తోంది. ఏకకాలంలో విజయవాడలో పట్టాభిరామ్ ఇంటిపై దాడి, tdp ఆఫీసుపై దాడి జరిగేలా దేవినేని అవినాష్ తన ముఠాను ప్రేరేపించారు. tdp ఆఫీసుపై దాడి కోసం లేళ్ల అప్పిరెడ్డి గుంటూరు నుంచి తన అనుచరులను పంపారు. తాడేపల్లి వైసీపీ కేంద్ర కార్యాలయం నుంచి ఆయన తగిన ఆదేశాలు ఇచ్చినట్టు తెలుస్తోంది. ఇక దాడి కోసం మాజీ ఎంపీ Nandigam Suresh కూడా తన అనుచరులను పంపారట. tdp office విధ్వంసం చేశాక ఆ వీడియోలను అనుచరులు ఆయనకు షేర్ చేసినట్టు తెలుస్తోంది. ఇక ఈ కేసులో అప్పిరెడ్డి, అవినాష్, Nandigam Suresh అరెస్టుతో ఆగిపోయేలా కనిపించడం లేదు. అసలు వారి ముగ్గురికి ఎక్కడి నుంచి ఆదేశాలు వచ్చాయి అనే అంశంపై విచారణ జరిపే అవకాశం ఉంది. తాడేపల్లి క్యాంప్ ఆఫీస్ నుంచి వచ్చిన ఆదేశాలపై ఆరా తీస్తారని వాదనలు వినిపిస్తున్నాయి. అప్పటి ప్రభుత్వ సలహాదారు సజ్జల స్థాయిలో జరిగిందన్న ఆరోపణలు ఉన్నాయి. దీంతో తాము వ్యక్తిగతంగానో కుట్రపూరితంగానో కాకుండా చట్టబద్ధంగా tdp ఆఫీస్పై దాడి ఘటన లెక్క తేల్చడానికి చంద్రబాబు సర్కారు సిద్ధమవుతున్నట్టు తెలుస్తోంది.